హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to P S R Vantillu. నేను మీ రమాదేవిని. ఈరోజు నేను కరెక్ట్ మెజర్మెంట్స్ తోటి సాంబార్ పొడిని ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియోతో మీకు షేర్ చేస్తున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు ప్రాసెస్ ఎలాగో చూద్దాము. ముందుగా స్టవ్ పైన ఒక బాణలి ఉంచి స్టవ్ ఆన్ చేసి బాణలి హీట్ ఎక్కగానే లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని దానిలోకి ఒక పావు కప్పు మినపగుండ్లని యాడ్ చేసుకోవాలి. అలాగే పావు కప్పు కందిపప్పుని యాడ్ చేసుకోవాలి. పావు కప్పు పచ్చిశనగపప్పుని యాడ్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లోని ఈ మూడింటిని డ్రైగానే ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో వేయించుకున్నందువల్ల పప్పు లోపలి వరకు బాగా వేగుతుంది. మొత్తం కూడా బాగా ఒకసారి చెక్ చేసుకున్నాం, బాగా వేగినవి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. అలాగే దానిలోకి ఒక పావు కప్పు ధనియాలను యాడ్ చేసుకొని కొంచెం సేపు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ధనియాలు కొంచెం సేపు ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకోవాలి. జీలకర్ర ఫాస్ట్గా వేగుతుందని ధనియాలు కొంచెం వేగిన తర్వాత వేసుకోవాలి. ఈ మొత్తాన్ని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ ధనియాలు జీలకర్ర కూడా బాగా వేగినవి. వీటిని కూడా అదే ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే అదే బాణలీలోకి ఒక హాఫ్ కప్పు బియ్యాన్ని యాడ్ చేసుకోవాలి. టీ స్పూన్ మిరియాలని, ఒక టీ స్పూను మెంతులని యాడ్ చేసుకోవాలి. ఈ మొత్తాన్ని కలుపుతూ వేగనివ్వాలి. ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. మొత్తం బాగా వేగినవి. వీటిని అదే ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే అదే బాణలీలోకి ఒక పది పన్నెండు ఎండుమిరపకాయలను యాడ్ చేసుకోవాలి. వాటిని కలుపుతూ కొంచెం సేపు ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు దానిలోకి ఒక హాఫ్ కప్ ఎండు కొబ్బరి ముక్కలను యాడ్ చేసుకోవాలి. ఈ మొత్తాన్ని కలుపుతూ వేగనివ్వాలి. ఇవన్నీ బాగా వేగినవి. ఇప్పుడు ఇవి కూడా అదే ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. మొత్తం బాగా చల్లారినవి. ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అలాగే దానిలోకి ఒక టీ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలి. నేను కొంచెం కరివేపాకును కూడా పొడి ఉంటే యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర పొడి లేకపోతే ఒక గుప్పెడు కరివేపాకుని ఎండుమిరపకాయలతో పాటు వేగనివ్వాలి. అలాగే మొత్తాన్ని మెత్తగా మిక్సీ వేసుకోవాలి. చక్కగా sambar podi రెడీ అయింది. బాగా మెత్తగా వచ్చింది. ఈ పొడిని ఒక బౌల్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. వేడి అంతా పోవాలి. మిక్సీలో వేసుకున్నప్పుడు వేడిగా ఉంటుంది. అలాగే తడిలేని గాజు బాటిల్లోకి యాడ్ చేసుకొని నిల్వ ఉంచుకుంటే సిక్స్ మంత్స్ వరకు నిల్వ ఉంటుంది. ఈ sambar podi సాంబార్లోకి, బెండకాయ పులుసు, చేమగడ్డ పులుసులోకి చాలా టేస్ట్గా ఉంటుంది.